హుస్నాబాద్లో పర్యటించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ కార్మికుల సమ్మె అంశంపై స్పందించారు. ఆర్టీసీ కార్మికులతో చర్చలకు సిద్ధమన్నారు. సంస్థ పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యంపైనే ఆర్టీసీ నడుస్తుందని చెప్పారు. మే 5, 6 తేదీలో హైదరాబాద్లోనే ఉంటానని, ఎప్పుడు వచ్చిన సమస్యలపై చర్చిస్తామని చెప్పారు. అధికారికంగా పిలవాల్సిన అవసరం లేదని, ఎవరు వచ్చినా మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ పాలనపై మంత్రి పొన్నం విమర్శలు గుప్పించారు. గత 10 ఏళ్లుగా ఆర్టీసీ నిర్వీర్యమైంది. సంస్థ ఇప్పుడిప్పుడే ఆర్థికంగా ముందుకెళ్తుంది. ఇబ్బందికర పరిస్థితులు తేవద్దు. గత బీఆర్ఎస్ పాలనలో కొత్త బస్సు కొనుగోలు చేయలేదు, కొత్త ఉద్యోగాలు ఇచ్చింది కూడా లేదు. కానీ ఇవాళ లాభాల దిశగా ఉంది. పాత పీఎఫ్తో పాటు సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం జరుగుతుంది. కార్మికుల సమ్మెకు వెళ్లకపోవటం మంచిది.
9 నుండి మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చేటువంటి సందర్భంలో ఈ సౌకర్యం వల్ల తెలంగాణ వ్యాప్తంగా అక్కా చెల్లెలందరికీ అనేక రకాలుగా ఉపయోగపడతా ఉంది. హుస్నాబాద్ బస్టాండ్కి సంబంధించి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రయాణికులను యోగక్షేమాలు అడిగినప్పుడు వాళ్ళంతా కూడా సంతోషంగా అన్ని రకాల సర్వీసెస్ ఉపయోగించుకుంటామని చెప్పినారు. కొంత ఆర్టీసీ నా కుటుంబ సభ్యులు, ఆర్టీసీ మంత్రిగా వాళ్ళ యొక్క యోగక్షేమాలు అడిగినప్పుడు కూడా కొంత మహిళలకు సంబంధించి 50 సంవత్సరాల పైబడ్డటువంటి వాళ్ళ కొంత స్పెషల్ ఆఫ్ డ్యూటీలకు సంబంధించి కొంత చెప్తా ఉన్నారు. ఈ సందర్భంలో ఆర్టీసీ గత 10 సంవత్సరాలు నిర్వీర్యమైపోయి సమ్మె ద్వారా చేస్తే కూడా అనేక మంది చనిపోయినా స్పందించకుండా, ఒక కొత్త బస్సు కొనకుండా, ఒక కొత్త కార్మికుడికి లేదా ఆర్టీసీకి ఉద్యోగం ఇవ్వకుండా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమైన సందర్భంగా ఈరోజు ఆర్టీసీ పూర్తిగా లాభాల దిశలో పోయేటువంటి పరిస్థితుల్లో పాత అప్పులు, పాత పిఎఫ్ నుండి, పాత సిసిఎస్ నుండి వాళ్ళ నిధులను వాళ్ళకు రిటైర్ అయిన రోజు ఇచ్చే విధంగా తీసుకునే ప్రయత్నం జరుగుతోంది. ఇటువంటి సందర్భంలో కొంత సమ్మెకు అనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న స్పష్టంగా చెప్పినారు, ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ఏదైనా చర్చ ద్వారా సమస్య ద్వారా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మా మంత్రి గారు ఎప్పుడైనా కలవచ్చు, మీకు సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి మార్గం తలుపులు తెరుచున్నాయని చెప్పి నేను వాళ్ళు కూడా కొంతమంది మేము కూడా చర్చలకు సిద్ధమన్నారు. నేను రవాణా శాఖ మంత్రిగా వారందరూ ఎప్పుడైనా వాళ్ళ వీలును బట్టి నేను 5, 6 తేదీలలో హైదరాబాద్లో ఉంటా. వాళ్ళు ఎప్పుడైనా కూడా నా దగ్గరకు వచ్చి తలుపులు చర్చ ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు. దానికి ఏం ఇదేమో అధికారికంగా పిలిచి అధికారికంగా రావాలి అట్లా ఏం అవసరం లేదు. సమస్యలు ఉంటే ఇంతకుముందు కూడా మేము పిఎఫ్ ఇచ్చినాం, మేము వాళ్ళకు సంబంధించినటువంటి డిఏడిఏలకు సంబంధించి, డిఏ పెంపుకు సంబంధించి, బాండ్స్కు సంబంధించి కారుణ్య.